నేను మధ్యలో పెట్టుకుంటాను.
అన్నీ కలుపు మమ్మీ, బాగా కలుపు. కింద నుంచి కింద నుంచి కలుపు బాగా. పడిపోయింది, త్వరగా తీయి. చూపించు. ఎవరిది పేరు? Rao Kusumpudi, N S eight T O అంట. సో ఫస్ట్ గివ్ అవేలో ఫస్ట్ విన్నర్ అనమాట. పట్టుకో మమ్మీ ఒకసారి పట్టుకో, ఇలా చూపించు.
ముందుకు చూస్తున్నావు.
అక్కకి ఇవ్వు. నువ్వు కలుపు త్వరగా త్వరగా, టైం అయిపోతుంది. ఒక చీటి తీయ, పడేసావు. పేరు చదువు.
Four nine eight seven.
Congratulations, good.
ఒక ఇది
ఇప్పుడు డాడీకి ఇవ్వు.
తెచ్చాను, బుక్ చేశాను, ఆటో బుక్ చేస్తాను.
నువ్వు ఒకటి తీసేసి. ఇప్పుడు ఇందులో ఉంది కదా.
One lucky winner.
Zaheer vlogs zero nine double one. Congratulations, congratulations.
ఆ మూడు పక్కన పెట్టు. చలో చలో, ఇప్పుడు ఇటువైపు వేస్తామా డోర్లు?
వేస్తాను. వైజాగ్ వెళ్తున్నావు అనమాట, అందుకనే మేమే విన్నర్స్కి మంచి బ్యూటిఫుల్ గిఫ్ట్స్ నా నుంచి పంపిస్తాను. సో ఈ వీడియో మండే అప్లోడ్ చేస్తానన్నమాట. ఇంకేం చెప్పాలి, బాయ్ బాయ్. బిజీ బిజీగా ఉన్నాం అనమాట, వెళ్ళిపోతున్నాము. సో మండే అప్లోడ్ చేస్తాను వీడియో. ఎవరైతే విన్నర్స్ అయ్యారో వాళ్ళు నాకు ఇన్స్టాగ్రామ్లో మీ అడ్రస్లతో మెసేజ్ చేయండి. సో మీ ముగ్గురికి ఎందుకు ఇన్స్టాగ్రామ్ ఐడీలు ఉన్నాయా? నా ఐడి sweety.varaprasad_official అని ఆ ఐడికి మెసేజ్ చేసి మీ అడ్రస్లు పెట్టేయండి. నెక్స్ట్ గిఫ్ట్లు ఏంటి అనేది నేను వీడియోలో కూడా చూపిస్తాను. So bye bye.
Project చేస్తాను.
వాళ్ళ క్లాసులో వాళ్ళ అబ్బాయి ఒక అబ్బాయి ఆడు సెకండ్ వచ్చింది అలాగని ఏడ్చేసాడు.
థర్డ్ థర్డ్ వచ్చింది.
థర్డ్ వచ్చింది. అందరికి కదా, అందరికి ఫస్ట్లు వచ్చేస్తే ఇంకా సెకండ్ థర్డ్లు లాస్ట్లు ఎవరు వస్తారమ్మా?
నువ్వెప్పుడు చెప్పావు పుట్టి? ఇప్పుడు క్లాస్లో ఎవరు ఫస్ట్ అయితే?
నేనే గర్ల్స్ ఫస్ట్.
సెకండ్ ఎవరు?
సో ఎప్పుడు
నా పక్కన ఉన్న కూర్చున్నాను నిష్ఠ.
ఎప్పుడు కూడా ఏడవకూడదే
రిషిత. నువ్వు ఫస్ట్ వచ్చావని ఎందుకు చెప్పలేదు? చెప్పలేంసి, ఎందుకు చెప్పలేదు?
నాకు తెలియదు. నాకు చెప్పాలనిపిస్తున్నప్పుడు చెప్తాను, చెప్పాలనిపించలేదు. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ ఫస్ట్ కొట్టింది కదా, అందుకనే చిరాకేసిందని.
అంత. లియా తల్లి మూడ్లో,
అస్తమానం ఫస్ట్ వచ్చేస్తుందని చిరాకు వచ్చిందా? చెప్పడానికి బద్ధకం వచ్చిందా లిన్సీ?
లియా తల్లి ఆ మూడ్లో ఉండిపోయింది కదా అంత.
ఓ ఎంత స్పీడ్గా వెళ్తున్నాడో. మా నానమ్మ సంవత్సరికం కోసం వైజాగ్ అయితే వెళ్తున్నాం. యాక్చువల్లీ ట్యూస్డే పడింది నానమ్మ సంవత్సరికం చేయాల్సి ఉంది. సో మేమైతే సాటర్డే ఈవినింగ్ అయితే బయలుదేరుతున్నాం. సండే మళ్ళీ మా వారు రిటర్న్ వెళ్ళిపోతారు. మంగళవారం వరకు ఉండటానికి అవ్వదనమాట, తనకి లీవ్ ఇవ్వలేదు. సో మమ్మల్ని డ్రాప్ చేయడానికనే వెళ్తున్నారు. సో ఒక్క రోజు కోసం మళ్ళీ తను రిటర్న్ రావాలి కదా అని చెప్పి కార్ అయితే తీసుకెళ్ళలేదు. పార్సల్ ఆఫీస్ వైపు ఎప్పుడొచ్చినా ఎప్పుడు ఏదో ఒక ట్రైన్ మాకు అడ్డుగా వస్తుంది. లాస్ట్ టైం కూడా ట్రైన్ జర్నీకి వెళ్ళినప్పుడు ఇలాగే చెన్నై ట్రైన్ అడ్డుగా వచ్చి మా ట్రైన్ మిస్ అయిపోయింది. చాలాసేపు, చాలా పెద్ద ట్రైను అలాగే క్రాస్గా వెళ్ళి ఎంతసేపు అక్కడ వెయిట్ చేసామో, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్లో అది వెళ్ళిపోయింది. ఇంకా మేము అందే ట్రైన్కి మిస్ అయిపోయామన్నమాట. సో అలాగే ఎప్పుడు ట్రైన్లు అడ్డొస్తూనే ఉంటాయి. బట్ అటువైపు అయితేనే మాకు ప్లాట్ఫామ్ ఈజీగా ఉంటుంది, ఫ్రంట్ వైపు నుంచి కాకుండా పార్సల్ ఆఫీస్ వైపు వెళ్తామన్నమాట. వెళ్ళేది ఈవినింగ్ సిక్స్ థర్టీ ట్రైన్కి. ఇది తిరుపతి నుంచి వస్తుందో లేకపోతే తిరుపతి వెళ్తుందో తెలియదు, కానీ తిరుపతి ట్రైన్ అని చెప్పారు మా వారు. సో ఇదైతే ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి మళ్ళీ మార్నింగ్ ఫైవ్ వరకు జర్నీ చేయాల్సి ఉంది. ఎందుకో లాంగ్ జర్నీ లాగా అనిపించింది. ఏంటంటే విజయవాడ నుంచి వైజాగ్కి చెప్పాలంటే కరెక్ట్గా సిక్స్ అవర్స్ ట్రైన్ జర్నీ అయితే. అంటే మేము గోదావరికి కానీ లేకపోతే ఏపీ ఎక్స్ప్రెస్కి కానీ, ఆ ట్రైన్స్ ఏంటంటే నైట్ లెవెన్ తర్వాత స్టార్ట్ అవుతాయి. సో మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి అలా దించేస్తాయి అనమాట. సో పెద్దగా జర్నీ చేసినట్టు అనిపించేది కాదు. ఆ ట్రైన్స్ కూడా కొంచెం బాగుంటాయి. బట్ ఈ ట్రైన్ ఎందుకో చాలా ఎక్కువ ఊర్లని కవర్ చేసింది, ప్రతి స్టేషన్కి ఆగుతూ వస్తుందన్నమాట. సో అందుకనే కొంచెం ఈవినింగ్ స్టార్ట్ అయితే మార్నింగ్ వరకు జర్నీ చేయాల్సి వచ్చింది. మొత్తానికి ఏదో ఒకటి వెళ్ళాలి కాబట్టి నానమ్మ సంవత్సరికానికి ఆ రోజు నైట్ ట్రైన్కి <laughs> ఫుడ్ అయితే ప్రిపేర్ చేయలేదు. సో పిల్లలైతే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి స్కూల్ నుంచి వచ్చారు. రాగానే ఫ్రెష్ అయిపోయి ఇంకా వాళ్ళని బయలుదేరిచ్చేసాను. తర్వాత ఈ డ్రా తీసి ఒక టెన్ మినిట్స్ అలా అయిపోయింది. ఇంకా నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేయలేదు. అంటే మార్నింగ్ నుంచి ఏం చేశాను అని మీరు అనుకోవచ్చు. కొంచెం బిజీ ఉన్నాను అనమాట ఆ రోజు మార్నింగ్. ఒక టూ డేస్ అక్కడే ఉంటాను కాబట్టి ఇల్లు అది నీట్గా పెట్టేసుకొని, ఫ్రిడ్జ్లో మళ్ళీ ఏదైనా ఐటెం పాడైపోతుందేమోనని అవన్నీ క్లీన్ చేసుకొని, సో మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నన్ను కొంచెం షాపింగ్ దగ్గర దించారనమాట. కొంచెం కొన్ని థింగ్స్ తీసుకోవాలి, సో దానికోసం అని చెప్పి నేను షాపింగ్కి వెళ్ళిపోయాను. మళ్ళీ కొంచెం షాపింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నా నన్ను మా వారు రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు. అక్కడి నుంచి ఇంటికి వచ్చి గబగబా బ్యాగులు సర్ది మళ్ళీ పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇంకా వెంటనే బయలుదేరిపోయాము. సో దానివల్ల ఏంటంటే నాకు ఫుడ్ ప్రిపేర్ చేయడానికి టైం సరిపోలేదు. సో ఇంట్లో యాక్చువల్లీ ఫ్రూట్స్ ఉన్నాయి, యాపిల్స్, డ్రాగన్ ఫ్రూట్లు ఉన్నాయి, అవి కట్టుకున్నాను. <laughs> ఎందుకన్నా మంచిది. మా వారు ఏంటంటే ఇంకా స్టేషన్కి దగ్గరలో ఏదైనా టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసి బయలుదేరదాం అనుకున్నాం. బట్ ఇంటి దగ్గరే సిక్స్ అయిపోయింది, సిక్స్ థర్టీకి ట్రైన్ అయితే. సో ట్రాఫిక్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా టైం వేస్ట్ అయిపోయింది మాకు బెంజ్ సర్కిల్ దగ్గర. సో అందుతామా లేదా అన్న ఒకటే టెన్షన్.
దానివల్ల ఏంటంటే ఇంకా సరేలే అని చెప్పి మా వారు స్టేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత బనానాస్ కనిపిస్తే అవి కూడా తీసుకున్నారనమాట. సో ఫ్రూట్స్ వరకు ప్రస్తుతానికి ఉంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏం తినలేదు కదా, గబగబా బయలుదేరిపోయాం కాబట్టి ట్రైన్ ఎక్కగానే కూర్చొని చక్కగా అరటిపళ్ళు తిన్నారు, యాపిల్ తిన్నారు, డ్రాగన్ ఫ్రూట్ తిన్నారు. కాసేపు అయితే ఆకలాగింది. మేమైతే రాజమండ్రి వచ్చేసరికి కొంచెం ఫుడ్ వచ్చేలాగా మేము ప్రిపేర్ చేసుకున్నాం. అంటే స్టేషన్లో కాకుండా బయట నుంచి రెస్టారెంట్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాము. సో అది వస్తుందిలే అనుకున్నాము. బట్ అదేంటంటే టెన్ థర్టీకి మాకు టైం చూపించాడు. సో ఇంక మధ్యలో ఎక్కడ ఆ అవైలబిలిటీ లేదనమాట. భీమవరం మధ్యలో వచ్చింది, బట్ భీమవరం దగ్గర మనకి రెస్టారెంట్ తీసుకొచ్చి ఇచ్చేంత అవైలబిలిటీ లేదు. సో రాజమండ్రి చూపించింది. సో టెన్ థర్టీ అని చూపించింది. అట్లీస్ట్ టెన్ థర్టీకి వచ్చినా పర పర్వాలేదు అనుకున్నాము. But eleven thirty quarter last వాళ్ళకి రాజమండ్రి తీసుకొచ్చాడు. అప్పటి వరకు ఏం తినకుండా ఉన్నాం అనమాట. సో దానివల్ల ఏంటంటే ఛీ ఇంకెప్పుడు ఇలాగా ఫుడ్ లేకుండా బయటికి రాకూడదు. యాక్చువల్లీ ఆకలి వేయట్లేదు మా వారికి, క్యాన్సిల్ చేసేయమని చెప్పాను. But chicken biryani, fried rice అన్నీ ఆర్డర్ పెట్టేశారు. సో క్యాన్సిల్ చేయడానికి కూడా మనకి ట్రైన్లో సిగ్నల్ ఉండదు కదా, సో దానివల్ల ఏంటంటే క్యాన్సిల్ చేయడానికి అవ్వలేదు. సో అలా తినేసి ఇంకా నైట్ అయితే సరిగా నిద్ర పట్టలేదు. చాలా రోజులు అయిపోయింది ట్రైన్ జర్నీ చేసి, సరిగ్గా అస్సలు నిద్ర పట్టలేదు. ఏదో నిద్ర పడుతుందన్న టైంకి ఎవరో అతను పెద్దగా గురక పెట్టి అస్సలు ఎవ్వరికీ నిద్ర లేకుండా చేశాడు. మా దాంట్లో కింద పడుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. సో మార్నింగ్ ఫైవ్కి అయితే ట్రైన్ దిగిపోయి ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవ్వరు ఉండరు. ఇంతకు ముందంటే చెల్లాలు చక్కగా రిసీవ్ చేసుకునేవారు, రాగానే టీ పెట్టేవారు, పిల్లల్ని సందడిగా ముద్దలాడేవారు. ఇప్పుడైతే ఎవ్వరు ఉండరు ఇంటికి వెళ్తే, ఎందుకంటే మమ్మీ డ్యూటీలో ఉంటుంది. ఇంటికి వెళ్ళినా ఎవరు ఉండరు కాబట్టి కీస్ నేనే తీసుకుని నాకు నేనే రిసీవ్ చేసుకొని నాకు నేనే అక్కడ మా వారికి నేను మర్యాదలు చేయాలన్నమాట. సో ఇంతకు ముందైతే చెల్లాలు చక్కగా రిసీవ్ చేసుకొని వేడి నీళ్ళు ఇచ్చి, నేను వేడి నీళ్ళు తాగుతాను కదా, రాగానే వేడి నీళ్ళు ఇస్తారు, టీ పెట్టేవారు, టిఫిన్లు చేసేవారు. మమ్మీ లేకపోయినా మమ్మీ ఉంటే మమ్మీ అన్నీ చేసేస్తుంది. కాకపోతే మమ్మీకి ఒకరోజు మార్నింగ్ డ్యూటీ, ఒకరోజు నైట్ డ్యూటీ. సో అలాగ ఉండడం వల్ల మేము వెళ్ళిన రోజు నైట్ డ్యూటీ అనమాట. మార్నింగ్ నైన్ అయితే మమ్మీ వస్తుంది. సో మా పిల్లలు ఏంటంటే రాగానే టీవీ పెట్టేసుకున్నారు. ఫైవ్ థర్టీకి టీవీ స్టార్ట్ చేశారు ఏవో బొమ్మలు చూసుకోవడానికి. నేను నైట్ గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. సో స్టేషన్కి వచ్చే ముందే తీసేశాను, అది రెడ్గా పండిపోయింది. మా వారు బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి పడుకుని పోయారు. ఇంకా ఇంటికి వచ్చాక నేను కూడా కొద్దిసేపు పడుకొని, ఆ రోజు చిన్న చెల్లి వాళ్ళ ఫంక్షన్ ఉంటే ఆ సండే వాళ్ళ దగ్గరికి వెళ్ళాం అనమాట. చిన్న చెల్లి వేసుకున్న శారీ కూడా మేము లాస్ట్ టైం మంగళగిరి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ తీసుకున్న శారీ అనమాట. సో మంగళగిరి పట్టు శారీ. ఎవరైనా డీటెయిల్స్ అడుగుతారని చెప్పి మళ్ళీ ముందే చెప్పేస్తున్నాను. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు థర్టీ ఫోర్ థౌజండ్ పెట్టి శారీస్ తీసుకున్నాము, చాలా శారీస్, అందులో ఇది కూడా ఒకటి అనమాట. సో చెల్లి వచ్చినప్పుడు నేను పెట్టాను చెల్లికి ఆ శారీ. సో ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. ఆ రోజు ఫంక్షన్లో వెళ్ళి వాళ్ళందరినీ కలిసి సరదాగా మేము ఫోటోలు తీసుకుంటుంటే ఇవంతా మా వారు నా ఫోన్లో క్యాప్చర్ చేశారు. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినా నచ్చకపోయినా చూస్తారని నమ్మకంతో అయితే పెడుతున్నాను. గివ్ అవే విన్నర్స్ నాకు insta లో మెసేజ్ చేయండి. బాయ్.